మరి రాజప్పగారు ఎమ్మెల్యే కింద చేస్తూ మూడోసారి ఎమ్మెల్యే కింద చేస్తూ కూడా మళ్ళీ లేడీస్ కౌన్సిలర్స్ ముండ్లో ముం అని అది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నామండి మరి లేడీస్ అంటే ఆయన దృష్టిలో అంత చులకంగా కనిపిస్తున్నామండి మేము ఏమన్నాను ఆయన బాధ్యత గల పదవిలో ఉండి కూడా ఆయన మమ్మల్ని లేడీస్ని మరి ఎదమండలని విమర్శిస్తున్నారంటే ఆయన ఆడబిడ్డలు లేరండి వాళ్ళ ఇంట్లోనూ మేము అండి మేము బాధ్యత గల పదవులు అయిన ఎలాగో ఉన్నారో మేము కూడా వార్డు తరఫున కౌన్సిలర్స్ కింద మేము కూడా నెగ్గిన మనుషులు మేము మరి ఆ విషయం అయితే మనకి వెనక తీసుకోవాలండి ఆ లేకపోతే తీసుకునే వేడలు అండి ఆయన మీద వెంటనే మేము ధర్నాకి బహిరంగంగా మేము తర్వాత క్షమాపణ చెప్పాలండి మాకు తర్వాత పట్టణం మహిళా అధ్యక్షురాల కింద తర్వాత పట్టణంలో ఉన్న లేడీస్ కౌన్సిలర్స్ ప్రజలందరినీ కూడా లేడీస్ని అందరినీ కూడా విమర్శించి మాట్లాడారండి ఆయన మరి మా కౌన్సిలర్స్ ఉన్నారా లేకపోతే పట్టణంలో ఉన్న మహిళలందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడారు అర్థం కావట్లేదండి మరి మాకు మరి ఎటు పక్షానైనా సరే కానీ అండి ఆయన మట్టుకి అన్న వ్యాఖ్యలు మొడికి వెనక్కి తీసుకోకపోతే మేము తక్షణమే మేము ధర్నాకి లేడీస్ అందరం సిద్ధంగా ఉన్నామండి ధర్నా చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదండి అలాగే అభివృద్ధి అంటున్నారండి మా స్కూ మా వార్డులో స్కూల్లన్నీ రోడ్లన్నీ డ్రైన్లన్నీ కలవట్లన్నీ బోర్డు అని ధవళూరు ద్వారాబాబు గారి ఆధ్వర్యంలో మేము లో మరి స్థానిక శాసనసభ్యులు నిమ్మకాయల చంద్రరాజప్ప గారు సిఆర్పి ట్యాబ్లో పంచే కార్యక్రమానికి మరి ఆయన ఆయన అక్కడికి వచ్చి మా గౌరవ సభ్యుల్ని మా సామలగోడ పట్టణంలో ఉన్నటువంటి కౌన్సిలర్స్ అందరిని కూడా ఆయన కొన్ని అభ్యంతరకరమైన మాటలు మరి ఆయన మాట్లాడడం జరిగింది సిగ్గుండాలి మీకు అభివృద్ధిని అడ్డుకుంటున్నారు అని చెప్పేసి మరి ఆయన మాట్లాడడం జరిగింది మరి మేము దేనికి అభివృద్ధి అడ్డుకున్నాం అనేది ఏమో ఒక్క సాక్షి ఏనా చూపించగలరా మాకు అభివృద్ధికి మేము చేస్తలేదు అంటున్నారు ఆయన మేము రెండు వేల ఇరవై ఒకటిలో కౌన్సిలర్స్ అయ్యాం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక యాభై మీటింగ్లు యాభై అజెండాలు జరిగినాయి వచ్చినాయి అంటే ప్రతి అజెండా కూడా అభివృద్ధికి సంబంధించిందే కదా అందులో ఇరవై అంశాలు ఉండొచ్చు ముప్పై అంశాలు ఉండొచ్చు నలభై అంశాలు ఉండొచ్చు అజెండా వచ్చింది ఆ రోజు కౌన్సిల్ సమావేశం జరుగుతుంది నెలాఖరి ముప్పై అంటే అది అభివృద్ధికి సంబంధించిన అజెండా మరి యాభై నెలల కాలంలో మరి ఇన్ని అజెండాల మీద మేము తీర్మానాలు చేసి ఈరోజు సామలకోట పట్టణంలో మరి ఆయన చేయలేని పనులు మా గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ దౌలు దొరబా గారు నాయకత్వంలో ఇక్కడ టౌన్ ని మరి ఎంతగానో అభివృద్ధి చేశామని చెప్పి మేము చాలా గొప్పగా కారణంగా చెప్పుకుంటాం